ఆమేన్.
ఇది మాత్రమే కాదు, మరి స్థానిక సంఘం ఎలోహిం మరి హౌస్ ఆఫ్ వర్షిప్ సెంటర్ చర్చిని దేవుడు అత్యధికంగా అనేకులకి ఆశీర్వాదకరంగా ఈ కార్యము జరుగును గాక.
ఆమేన్.
మరి సుదర్శనయ్య గారిని, మరి ఆ ప్రియబిడ్డ మరి శాంతిని మరి దేవుడికి అత్యధికంగా మరి అనేక మందికి ఒక పాత్రలుగా మరి దేవుడు ఉపయోగపడే పాత్రగా వాడుకొనును గాక.
ఆమేన్.
ప్రేమ గల తండ్రి, మీ నామమును ఘనపరుస్తున్నాము. మీ దాసుడు ప్రభా మరి బెజవాడ రవికుమార్ గారి కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసుడు క్రైస్తవులు జేఏసీ తరపున అనేక మంది క్రైస్తవులకి అండదండగా ఉన్నాడు. మీ దాసుడు అత్యధికంగా మీరు వాడుకోండి ప్రభా.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. అంత మాత్రం కాదు ప్రభా, మీ దాసుడు ప్రభు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని దీవించండి ప్రభా.
హల్లెలూయా.
నీకు వందనాలు.
ఆమేన్. ఆమేన్.
మీ దాసుడు బిషప్ అయ్య గారు, కాంతరాయ గారిని బట్టి వందనాలు. దర్శించి దీవించి ఆశీర్వదించండి. అనేకులకి ఆశీర్వాదకరంగా మీ దాసుని లేవనెత్తండి ప్రభా. మీ దాసు యోహానాన్ని కొరకు ప్రార్థిస్తున్నాము. అయ్యా శాంతమ్మ కొరకు, డాలీ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రభా, దర్శించండి. అయ్యా పూర్ణ సిస్టర్ కొరకు, రోజు మేడం సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్న ప్రభా, యొక్క వారి హృదయ వాంఛలు, వారి కుటుంబంలో పరిచర్యలు అనేక సమస్యల నుంచి యేసుక్రీస్తునామమున విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. దేవాకరయ్య గారిని బట్టి వందనాలు ప్రభా. సుందరమయ్య గారిని బట్టి వందనాలు. థామస్ అయ్య గారిని బట్టి, మిథునయ్య గారిని బట్టి వందనాలు ప్రభా. యుగంధరయ్య గారిని బట్టి, రాజయ్య గారిని బట్టి వందనాలు. అయ్యా ఐజాక్ అయ్య గారిని బట్టి వందనాలు ప్రభా. దర్శించండి, దీవించండి. రాఘవేంద్రయ్య గారిని బట్టి వందనాలు ప్రభా. దర్శించండి, దీవించండి ప్రభా. మీ నామాన్ని కొనియాడుతున్నాం ప్రభా.
ఆమేన్.
అయ్యా ఇగో ఎలక్షన్ లో గొప్ప అద్భుతం జరుగును గాక. అనేక మంది చిన్నపిల్లలు యేసు క్రీస్తు ద్వారా విబిఎస్ సిబిఎస్ లో పట్టబడుదురు గాక.
ఆమేన్.
అయ్యా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే ఒక విత్తనము వారి హృదయంలో నాటబడును గాక.
ఆమేన్.
వాక్యమనే విత్తనం ద్వారా అనేక ఆత్మల పంట కోయుదురు గాక.
ఆమేన్.
అనేక చోట్ల జరుగుతున్న సువార్త సభల కొరకు, అయ్యా మరి అవుట్ రీచ్ మినిస్ట్రీ కొరకు, అయ్యా గాస్పల్ మినిస్ట్రీ కొరకు, అయ్యా మరి సిబిసిల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ నామాన్ని ఘనపరుస్తున్నాం ప్రభా. అయ్యా మరి ఓపెన్ డోర్ మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బైబిల్ కాలేజీల కొరకు, బైబిల్ కళాశాల కొరకు, అయ్యా మరి పాస్టర్ల మీటింగ్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
అవును.
మీరే గొప్ప కార్యం జరిగించండి. యవనస్తుల మీటింగ్ల కొరకు, స్త్రీల మీటింగ్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరే ప్రభు సహాయం ప్రభా.
స్తోత్రం.
కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రతి ఎగ్జామ్ లో మీ ఆత్మ కార్యం ఉండును గాక.
అవును. ఆమేన్.
పిల్లలు చక్కగా ఉత్తీర్ణులు అగుదురు గాక.
ఆమేన్.
అయ్యా మీ నామమును ఘనపరుస్తున్నాం. మా మధ్యలో సొలొమోను కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీరు దర్శించండి, దీవించండి ప్రభా. అంత మాత్రమే కాదు ప్రభా, మీ నామమును ఘనపరుస్తున్న ప్రభా, మరి నీ చిత్తంలో ప్రభా మరి సొంత ఇల్లు లేని ప్రతి సేవకునికి సొంత ఇల్లు సమకూర్చబడును గాక.
ఆమేన్.
సొంత మందిరం లేని ప్రతి సేవకునికి సొంత మందిరము సమకూర్చబడును గాక.
ఆమేన్.
ప్రతి సేవకునికి టూ వీలర్, ఫోర్ వీలర్ కలిగి ఉందురు గాక.
ఆమేన్.
ప్రతి సేవకుడు మల్టీమీడియాలో విస్తారంగా సువార్త పరిచర్య చేయుదురు గాక.
ఆమేన్.
అయా దురాత్మ, అయా దుష్టక్రియలు, అయా మరి సాతాను యొక్క వాక్యాన్ని బోధించకుండా సత్యవాక్యాన్ని క్రమముగా ప్రకటించుదురు గాక.
ఆమేన్.
మీ నామమును కనపరుచుకుని అర్థ కీర్తిస్తూ అనేక సంఘాన్ని ఉజ్జీవపు మంట రగులును గాక.
ఆమేన్.
మీ నామమును ఘనపరుచుకుని అర్థ కీర్తిస్తూ మౌనం తగ్గించుకుని మీ నామాన్ని చేస్తూ మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలితో వేడుకలు స్తుతించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.